Praise lord. దేవుడి నామానికి వేలాది వందనాలు. ఈరోజు నేను మీతో కొద్ది మాటలు పంచుకోవాలని ఎంతగానో ఆశపడుతున్నానండి. హెబ్రీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనము, వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు గనుక మన నిరీక్షణ విషయమై మన ఒప్పుకొనిది నిశ్చయముగా పట్టుకుందుము. ప్రభువైన యేసు ఏమైనా మాట్లాడుతున్నాడంటే, తను చేసిన వాగ్దానం ఏదైతే ఉందో అది మన పక్షమును నెరవేరుస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. మన వాగ్దానం, మనం ఒక దానికోసం మనం అనుకుంటాం కదా, వివాహం జరగాలి, వివాహం ఇంకా జరగట్లేదు, అది జరిగితే బాగుండు అని చెప్పి మనం ఎలాగైతే ఆశతో ఎదురు చూస్తామో, ప్రార్థన చేస్తామో, అది ఇప్పుడు మీతో దేవుడు మాట్లాడుతున్నాడు అన్నమాట. ఆ ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే యెహోవా యేసయ్యే. అందుకే మీరు నిరీక్షణ ఇచ్చి దానికోసం మీరు ఎదురు చూసి ప్రార్థన చేసిన యెడల మీ నిరీక్షణ అది దేవుడు నెరవేరుస్తానని మాట్లాడుతున్నాడు అనమాట. అలాగే ఒక జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, ఎన్నో పరీక్షలు రాస్తూ ఎంతగానో మీరు వేచి ఉంటారు, అది రావాలని ఎదురు చూస్తారు, ఆ రిజల్ట్ కోసం ఎదురు చూస్తారు అన్నమాట. ఏమవుతుంది ఏంటి ఎలా అని. దానికోసం కూడా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు అన్నమాట. నిశ్చయముగా అది నీకు దొరుకును, నిశ్చయముగా అది నీకు దేవుడు ఇస్తాడనమాట. దేవుడు అది మీకు ఇస్తానని మాట్లాడుతుంది. మీరు నిరీక్షణ నుంచి ప్రార్థన చేసి అది నాకు దొరుకుతుంది, దేవుడు నాకు అది ఇస్తాడని మీరు నమ్మకంతో ఉంటే ప్రభువైన యేసు మీకు నిశ్చయముగా అది మీకు దయచేస్తాడనమాట. అందుకే మీరు నిరీక్షణ కలిగి ఉంటే దేవుడు ఇచ్చిన వాగ్దానం మర్చిపోడు అనమాట. మీతో ఏదైతే మాట్లాడుతున్నాడో, నేను నీకు అది దయచేస్తాను, అది నీకు ఇస్తాను, నువ్వు దిగులు పడకు, భయపడకు, జడియకు అన్న ఆ వాగ్దానం ప్రకారంగా దేవుడు మీకు దయచేస్తాడు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండమని ప్రభువైన యేసు సెలవిస్తున్నాడు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయంలో నుండి, ఒక అనారోగ్యం విషయంలో ఉంటారు, ఒకరు భూమి స్థలం కోసం ఉంటారు, ఒకరు ఆస్తి గొడవల కోసం, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు అన్నమాట. ఈ ఇబ్బందులు వాటన్నిటి కోసం ఎవరైతే 1000 కన్నులతో ఎదురు చూస్తున్నారో, మాకు అది ఎప్పుడు జరుగుతుంది, అది ఇంతకీ జరుగుతుందా జరగదా అని దేవుడి వైపు ఎలా అయితే ఎదురు చూస్తున్నారో, మీరు ఒక్కసారి దేవుని హృదయపూర్వకంగా అడగండి. పలానా సమస్య నాకు ఉంది, అది మీరు జరిగిస్తారా అని చెప్పి ఒక్కసారి దేవుని మీరు అడిగితే అది నిశ్చయంగా జరుగుతుంది. ఎందుకంటే ఆలస్యమైన శ్రేష్టమైనది, ఘనమైంది మీకు దేవుడు జరిగిస్తాడనమాట. ఈ యొక్క కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక మీది ఏదైతే నిరీక్షణ ఉందో ఆ నిరీక్షణ దేవుడు ఎన్నడూ సిగ్గుపరచనివ్వడు. మీకు ఏదైతే అవసరం ఉన్నదో ఆ అవసరతల కోసం ప్రతిదినము ప్రార్థన చేయండి. మీ యొక్క అనుదిన ప్రార్థనలో ప్రతిదినం మీరు ప్రార్థన చేసి దేవుని అడిగిన యెడల అది మీకు నిశ్చయముగా జరిగిస్తాడనమాట. అడుగుడి ఈబడును, వెతుకుడి దొరుకును, తట్టుడి తీయబడును. ప్రతిదినం మీరు అడిగిన యెడల దేవుడు అది మీకు నిశ్చయముగా జరిగిస్తాడు. మీకు ఏదైతే అవసరం ఉన్నదో అది మీకు దేవుడే మీకు నెరవేరుస్తాడనమాట. నిరీక్షణ కలిగి ఉండండి, నిశ్చయముగా అది మీకు దేవుడు దయచేస్తాడనమాట. మీరు కృంగిపోకండి, ఓకేనా?